Hello everyone, welcome back to My3food. ముందుగా అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఈరోజు అందరూ మీ ఫ్యామిలీతో సంతోషంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్పైసీ అండ్ టేస్టీ చికెన్ కర్రీని చిటికెలో ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 1 కేజీ చికెన్ని శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను ఇక్కడ స్కిన్లెస్ చికెన్ తీసుకున్నానండి. మీరు స్కిన్తో తీసుకున్నదైనా పర్వాలేదు. ఇదే మెథడ్లో చేయండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 ఇంచు దాల్చిన చెక్క, 3 ఇలాచి, 4 లవంగాలు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అప్పుడే దంచిన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 4 టేబుల్ స్పూన్ల పెరుగుని సాఫ్ట్గా బీట్ చేసినది వేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా వేసుకొని ఈ మొత్తం అంతా ముక్కలకి బాగా పట్టే విధంగా కోట్ చేస్తూ బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కగానే 2 బిర్యానీ ఆకులు, 3 మీడియం సైజ్ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసి ఇందులోకి 3 పచ్చిమిర్చి సన్నని చీలికలను కూడా వేసి ఓసారి కలిపి ఆనియన్ కాస్త కలర్ చేంజ్ అవ్వగానే పావు టేబుల్ స్పూన్ పసుపును వేసి కలిపి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసి బాగా కలపాలి. కర్రీకి సరిపోయేంత ఉప్పు కారాన్ని ముందుగానే యాడ్ చేసాం కాబట్టి నేను ఇప్పుడు అడిషనల్గా యాడ్ చేయట్లేను. మీరు ఒకసారి టేస్ట్ చూసి ఇంకాస్త కారం కావాలనుకుంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసుకొని బాగా కలిపి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ కర్రీలోని ఆయిల్ పైన తేలేంత వరకు ఉడికించుకోవాలి. నాకు ఇలా ఉడకడానికి 10 నిమిషాల దాకా పట్టిందండి. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. చివరిగా గరం మసాలా, కొత్తిమీరని వేసి ఓసారి కలిపి దింపేయడమే. అంతే, చిక్కటి గ్రేవీతో స్పైసీగా ఉండే టేస్టీ చికెన్ కర్రీ రెడీ. ఈ కర్రీ చపాతీ, రైస్ ఎందులోకైనా సెట్ అయిపోతుందండి. బగారన్నంలోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ కంటే ఈ చికెన్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ న్యూ ఇయర్కి ఇలా వండుకొని ఎంజాయ్ చేయండి. నచ్చిందా? అయితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.